Early morning sunset.
Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈ రోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం నాని?
Basara long weekend కదా, సో ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటే, సో ఇది బాసర అయితే 200 కిలోమీటర్స్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. సో మార్నింగ్ 5:20కి స్టార్ట్ అయినాం. So current time it is 5:50. ఇప్పుడే ఒక ఫ్యూయల్ ఫిల్అప్ అయిపోయింది, కార్ ఫిల్ చేసాము.
పెట్రోల్ స్టమక్ అయితే ఫుల్ఫిల్ చేసినాం అనమాట.
ఈ బాసర యాక్చువల్లీ మా బుడ్డోనికి అప్పుడు అక్షరాభ్యాసానికి తీసుకెళ్దాం అనుకున్నాం. కాకపోతే అప్పుడు కుదరలేదు. కోవిడ్ అనుకుంటా కదా.
కోవిడ్ టైం అంటే కరోనా నెక్స్ట్ ఇంకా వెంటనే ఎందుకనేసి.
సో కొంచెం ఎందుకో సాటిస్ఫాక్షన్ లేకుండే, వానికి కూడా కొంచెం చదువు మంచిగా వస్తుంది అని చెప్పేసి
అంటే ఇప్పుడు రావట్లేదనా?
రావట్లేదని కాదు.
అలా అని కాదు కానీ మేము కూడా ఎప్పుడు బాసర వెళ్ళలేదు. సో వీకెండ్ ట్రిప్ అనమాట ఇది.
సో
వీకెండ్ వస్తే ఆబ్వియస్లీ ఎటో ఒక ట్రిప్ వేయాలి అని అనుకుంటాం కదా, అందుకే ఈసారి మేము బాసర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మాతో పాటు మీకు కూడా టెంపుల్ బ్లాగ్ అయితే బ్లాగ్లో మొత్తం టెంపుల్ కవర్ చేసేస్తాం. మాతో పాటు మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. మోన, నీకు తెలుసా బాసరలో ఎవరుంటారు?
వాసట్ట.
బాసర టెంపుల్కి వెళ్తున్నాం కదా ఇప్పుడు, ఆ టెంపుల్ అంటే అక్కడ ఎవరుంటారు?
సరస్వతి.
సరస్వతీదేవి. బబ్బీ నీకు వీడికైతే ఏమీ తెలియదు కదా. ఏడిరా వీడు బబ్బీ? ఆశా టీచర్ చూడండి మొబైల్ చూస్తున్నాడు. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ జర్నీలో మేము ఏమేమి చేసాము ఏంటి అనేది మొత్తం బ్లాగ్ అయితే వచ్చేస్తుంది.
సో ఓఆర్ఆర్కి వచ్చేసినాం.
ఇంకా ఇది మేడ్చల్ రూట్ కదా, మేడ్చల్ నుంచి డైరెక్ట్ నేషనల్ హైవే ఏంటది 44 కదా.
44.
ఓకే, సో డైరెక్ట్ రూట్ అనమాట. ఆక్సిజన్ పార్క్, ఇదే ఆక్సిజన్ పార్క్ అనమాట. పిల్లలకైతే కొంచెం రిలాక్సేషన్ లాగా వీకెండ్ లో తీసుకురావచ్చు, బాగుంటది. బర్డ్స్ కూడా ఉంటాయి, బాగున్నాయి.
One of our favourite
అంటే మనకి నియర్ బై ఉంది కాబట్టి మళ్ళీ
place. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కుక్ చేసుకొని ఫుడ్ ఇక్కడ వచ్చి తినడానికి అయినా కానీ.
వన భోజనాల టైపు వచ్చి తినొచ్చు. చాలా మంది వస్తూ ఉంటారు కార్తీక మాసంలో ఎస్పెషల్లీ అయితే ఫుల్గా వన భోజనాలు అవుతూ ఉంటాయి.
మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఓఆర్ఆర్కి వచ్చేసినాం కదా ఆల్రెడీ.
ఇప్పుడే వరంగల్ ఎగ్జిట్ దాటేసి నెక్స్ట్ ఇది నిజామాబాద్ కామారెడ్డి రూట్లో వస్తుంది. సో మనకి మేడ్చల్ దగ్గర ఉంటుంది కాబట్టి కొంపల్లి మేడ్చల్ ఇప్పుడైతే ప్రజెంట్ 3 అవర్స్ అని చూపిస్తుంది. నిన్న మనం ఇంట్లో నైట్ చెక్ చేసినప్పుడు అయితే 4 అవర్స్ అని చూపెట్టేస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ బయలుదేరినాం కాబట్టి కొంచెం తక్కువ చూపిస్తుంది, 3 hours. Yeah, will see. మనం కొత్తగా పోతున్నాం కదా ఫస్ట్ టైం, ఎలా కొంచెం టైం పడుతుంది. రోడ్డు ఐడియా ఉండదు కాబట్టి ఎక్కడెక్కడ ఏముంటుంది. Nizamabad 124 kilometers.
ఇది తూప్రానా?
Toopran toll gate crossed just.
మాయదానము తెలుసు, మంత్రగారడి తెలుసు.
కానీ రోడ్డు అంటే ఎలా ఉంటుంది అనుకున్నాం కానీ ఓకే బాగానే ఉన్నది.
బాగుంది కదా.
సో
ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాం కాబట్టి సో ట్రాఫిక్ కూడా అంత ఏం లేదు, ప్రశాంతంగా
కాకపోతే ఇది కొంచెం మనమే కేర్ఫుల్. నాగ్పూర్ హైవే కదా, నాగ్పూర్ హైవే. సో అన్ని లారీలే, వేరే ఇంకా వెహికల్స్ ఏం లేవు, లారీలు. మెయింటైన్ చేయొచ్చు స్పీడ్ 90, 100 బాగానే ఉంది.
కంట్రోలింగ్ అంటే మంచిగా కంట్రోల్ చేయడానికి ఉంటే
ఎందుకంటే ఈ ఎర్లీ మార్నింగ్ ఈ లారీ డ్రైవర్లతో ఏంటంటే వాళ్ళు నైట్ అంతా డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి నిద్రపోయే టైం ఇది. సో ఇంకా వాళ్ళు పక్క నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళాలి. వాడు ఎటు పోతుండా, ఊగుతుండా.
బట్ మంచిగా రోడ్ అయితే బాగుంది కాబట్టి ఎంజాయ్ చేసుకుంటూ అయితే హాయిగా వెళ్ళొచ్చు ప్రశాంతంగా.
అసలు మన ఊర్లలో కదా కొన్ని కొన్ని రోడ్ల మీదకి, ఊర్ల నుంచి రోడ్ల మీదకి డైరెక్ట్ ఉరికొస్తా ఉంటారు. ఇక్కడ అసలు అట్లా కూడా ఏం లేవు, ఊర్లు కూడా ఏం లేవు, విలేజెస్ కూడా.
నేషనల్ హైవే 44 ఇదైతే.
ఇంతసేపు మామూలుగా లోకల్ ఉంటుంది కదా రోడ్డు, సో ఇక్కడ నుంచి ఇంకా నేషనల్ హైవే అన్నట్టు. National highway number 44.
ఇదిగోండి ఇక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది కదా, నేషనల్ హైవే 44.
హైదరాబాద్ నుంచి అయితే బాసరకి డైరెక్ట్గా బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. నిజామాబాద్ నుంచి మళ్ళీ లోకల్ బస్ కానీ ఆటో కానీ తీసుకొని మళ్ళీ బాసరకి వెళ్ళొచ్చు, అక్కడ నుంచి దగ్గరే.
కోసం అయితే మేము ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగాము.
కార్లో తింటావా? కార్లో తినుడేందిరా?
మోను ఆకలిస్తుందా నీకు? మాకైతే ఫుల్గా ఆకలిస్తుంది. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కాబట్టి ఇప్పుడు 7:15 అయిపోతుంది. మనం ఎక్కడున్నాం నాన్న? కామారెడ్డి క్రాస్ ఉన్నాము,
ఆర్మూర్కి దగ్గరలో.
ఆర్మూర్ దగ్గరలో ఉన్నాం. ఇదిగోండి టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసాము.
బ్రేక్ఫాస్ట్.
ఇంకేముంటే అది తినేసి వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగకుండా. Breakfast time. Full ఆకలి మీద ఉన్నాం, మరి ఇంకా తప్పదు తినాల్సిందే. బబ్బీ ఆల్వేస్ బోండా కదా బబ్బీ, నీకు ఆల్వేస్ బోండా కావాలి కదా.
బయట చూసినప్పుడు
మా జతిన్ బాబు అయితే దోశ ఫేవరెట్, బట్ ఈ రోజు అయితే వడ తీసుకున్నావు కదా మనం. ఎక్కడికి వెళ్తున్నావు రా చుట్టూ? ఇంకెక్కడ ఆగేది లేదు, వెళ్ళిపోవడమే డైరెక్ట్.
బండి కూడా
ఎస్, మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం.
ఏదో టిఫిన్ ప్లేస్.
బాగుంది కదా నాన్న బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంది, టేస్ట్ కూడా.
అవును.
ఇంకా ఎక్కడ ఆడకుండా నెక్స్ట్ డైరెక్ట్ బాసర.
ఏం తిన్నారా?
ఎలా ఉంది మన టేస్ట్
బాగుంది.
బబ్బీ? సూపర్. యా వత్తు వర్మ వత్తు అన్నట్టుంది అనమాట బ్రేక్ఫాస్ట్ అయితే.
నా ఫేవరెట్ బాయ్
మంచి ఆకలి మీద ఉండే, సో ఫుల్గా స్టమక్ అయితే ఫుల్ చేసుకున్నాం. ఇంకెళ్ళిపోతుంది. మా ఆయనకి ఇప్పుడు ఎనర్జీ వచ్చింది బ్రేక్ఫాస్ట్ తిన్నాక కదా.
ఎనర్జీ అంటే ఎర్లీ మార్నింగ్ కదా, లేచి 4 o'clock లేచినాము.
ఆయన టైం టు టైం ఫుడ్ ఉంటే కొంచెం యాక్టివ్గా ఉంటుంది.
ఎవరైనా అంతే, ఎవరైనా అంతే.
చాలో ఇంకా నెక్స్ట్ డైరెక్ట్ బాసర్లో కలుద్దాం.
వెళ్తున్నారు
ఇదంతా wild life accident prone area అంట.
యానిమల్స్ తిరిగే ప్లేస్,
ఏది
ఇక్కడేనా ఇదంతా
forest,
wild
Amrabad, Nizamabad district.
Wild animals
Wild animals తిరిగే ప్లేస్ అంట. సో కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, కేర్ఫుల్గా ఉండండి అని ఇన్ఫర్మేషన్ అక్కడ రాసింది కదా నాన్న బోర్డు, చూడలేదా?
లోపల ఉంటుంది.
అంటే సమ్ టైమ్స్ ఇట్లా రోడ్ పైకి వస్తాయి కదా నాన్న.
Cross అవుతాయి కదా.
ఇదిగో చూడండి, Forest area. First మనమైతే బాసరకి అయితే రీచ్ అయిపోయాం.
గ్రాస్ ఉంది చూడు అక్కడ టెంపుల్.
అదిగోండి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
అవునా?
బ్రిడ్జి క్రాస్ అయిన వెంటనే మనకైతే గోదావరి స్నానపు ఘట్టకు సపరేట్గా రూట్ ఉందన్నమాట. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుందేమో అంతే.
షిప్
బాసరకి రీచ్ అయిపోయాం కదా.
ఇది భాస్కర, సారీ, బాసర బాతింగ్ ఘాట్
అన్న, షిప్స్
వాటర్
అన్నట్టు. మన టెంపుల్ కి ముందు ఇక్కడ గోదావరి ఉంటది కదా.
షిప్
సరస్వతి గోదావరి స్నానఘట్టం అంట. సో ఇక్కడికైతే వచ్చేసి మా ఆయనేమో కార్ చూస్తుంటే నేనేమో వీడియో తీస్తూ ఉన్నాను. సో ఇక్కడ కొంచెం మనం లెగ్స్ వాష్ చేసుకొని కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోదాం టెంపుల్కి. ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం మేము. జతిన్ స్విమ్మింగ్ చేద్దాం అన్నట్టు రెడీగా ఉన్నాడు కదా, బట్ స్విమ్మింగ్ లేదు.
ఈ రోజైతే పబ్లిక్ అంత లేరు, నార్మల్ డేస్ కదా, ఫెస్టివల్స్ టైంలో కానీ. అండ్ అక్షరాభ్యాసంకి అయితే మెయిన్, అంటే అమ్మవారి పుట్టినరోజు చాలామంది అక్షరాభ్యాసం చేయించుకుంటారు కదా, ఆ రోజు అయితే కాలు పెడదామన్న ప్లేస్ ఉండదంట, అంత జనాలు ఉంటారంట. అండ్ రూమ్స్ కూడా మనకి దొరకవు ఆ రోజుకైతే, అంత పబ్లిక్ ఉంటారు. నార్మల్ డేస్లో అయితే చాలా కూల్గా ఉంది, పబ్లిక్ ఏమీ లేరు, ప్రశాంతంగా. స్నానపు ఘట్టం అయితే చాలా అంటే చాలా పెద్దగా ప్రశాంతంగా ఉంది. బట్ పిల్లలతో వెళ్ళిన వాళ్ళు పిల్లల్ని కంపల్సరీగా కేర్ఫుల్గా చూస్తూ ఉండండి. అండ్ మా వారైతే అరుస్తూనే ఉన్నాడు, పిల్లలు అంటే పిల్లలు కదా, వాటర్ అనగానే ఉరుకుతూ ఉంటారు అనేసి.
ఏయ్ జాగ్రత్త.
ఎందుకంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా అయింది కదా, అది మైండ్లో ఉంటుంది కదా. సో అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే బెటరు. ఎంత పాసిబుల్లో అంతవరకే మనము వెళ్ళి స్నానం చేసుకోవాలి అంతే. కాళ్ళు చేతులు కడుక్కోవాలన్నా, గంగా స్నానం చేయాలన్నా సో కొంచెం లెవెల్ వరకే. బాగా లోతుగా ఉన్నాయంట వాటర్ కూడా, అడిగితే చెప్పారనమాట అక్కడ. మేమైతే ఇక్కడ జస్ట్ నార్మల్గా హ్యాండ్స్ లెగ్స్ వాష్ చేసుకొని వాటర్ చల్లుకొని వెళ్దామనేసి వచ్చాము.
ఏయ్ నువ్వు ఎక్కడ పోతున్నావు మమ్మ?
అండ్ మనం కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది కదా స్నానం ఘట్టం ఎలా ఉంటుంది అనేసి, గోదావరి ఎలా ఉంటుంది అనేసి. యాక్చువల్లీ ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, బట్ ఈరోజు అయితే లేదు, అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా స్టార్ట్ చేయలేదో ఏమో కానీ పక్కకు అన్ని బోట్స్ అయితే ఉన్నాయి.
చల్లగా ఉన్నాయా? బాగున్నాయా?
బోటింగ్ అయితే ప్రజెంట్ ఇప్పుడైతే లేదు.
ఏయ్ నో, ఇట్రా చాలు బబ్బీ.
అక్కడ దాకా వెళ్తే పడిపోతాం కదా. లాస్ట్ టైం ఉపయోగించి మేము చేసిన
అవునా? అది ఇక్కడ కాదు నాన్న.
తెలుగు.
పొంగెనేమో గోదావరి, ఊరేగెనేమో చేలోవరి అన్నంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ గోదావరి దగ్గర. అలా చూస్తూ ఉండాలనిపించింది వాటర్ ఫ్లోట్ అవుతూ ఉంటే. చాలా హాయిగా ఉంది మనసుకైతే. అండ్ ఇక్కడ గోదావరి నది ఒడ్డుకి గంగామాత విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. అందరూ స్నానం చేసి వచ్చి ఇక్కడ దీపారాధన చేసి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు అమ్మవారిది. అండ్ మనకి ఇక్కడే టిఫిన్, టీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సో ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయి మనం బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళొచ్చు.
నెక్స్ట్ టెంపుల్కి.
ఈ స్నానఘట్టం నుంచి టెంపుల్కి అయితే డైరెక్ట్ రూట్ ఉంది. మళ్ళీ మెయిన్ రోడ్కి వెళ్ళకుండా ఇక్కడ పక్కన అడిగితే చెప్పారు. అండ్ చాలా దగ్గరగా కూడా ఉంది. వచ్చేసాం మనమైతే జ్ఞాన సరస్వతి దేవస్థానం.
జ్ఞాన సరస్వతి దేవస్థానం.
అండ్ మనకి పార్కింగ్ అన్నీ ఇక్కడే డైరెక్ట్గా పెట్టేసేయచ్చు. పక్కనే పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది.
ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాం టెంపుల్కి.
అండ్ అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, దీని బ్యాక్ సైడ్ వచ్చేసి జాతర లాగా ఉందన్నమాట.
జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానం.
అక్కడ మనకి కావాల్సిన అక్షరాభ్యాసంకి కావాల్సిన అన్నీ ఉన్నాయి, అక్కడ తీసుకోవచ్చు మనము. అండ్ అక్షరాభ్యాసం కోసమనే కాదు, చాలా వరకు చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద పిల్లలు కూడా వచ్చి బుక్స్, పెన్స్ అన్నీ అమ్మవారి బ్లెస్సింగ్స్ లాగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. సో అక్కడ పెట్టేసి అమ్మవారికి చూపించి తీసుకుంటున్నారనమాట బ్లెస్సింగ్స్.
బబ్బీ ఏమని మొక్కుతావు బబ్బీ?
ఇప్పుడు మేమైతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. పబ్లిక్ ఏం లేరు కాబట్టి డైరెక్ట్గా పంపిస్తున్నారు. అండ్ పబ్లిక్ ఉన్నప్పుడైతే ఈ లైన్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. అంటే ఇంతకుముందు నేను చెప్పా కదా అసలు ప్లేస్ ఉండదనేసి అలా. అండ్ ఇక్కడ కనిపిస్తున్నదే గర్భగుడి అమ్మవారిది. అండ్ పక్కనే మనకైతే చండీ హోమం మండపం అయితే ఉంది. అండ్ ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు, హోమం కూడా అవుతుంది. ఇదే మనకి అమ్మవారి టెంపుల్. సరస్వతీదేవి అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఓం సరస్వతీదేవియే నమః.
అండ్ అమ్మవారి ముందే ఒక హాల్ ఉంది. అక్కడ పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేస్తూ ఉన్నారు. అండ్ ఆ రోజు కూడా చాలామంది పిల్లలు అక్షరాభ్యాసం అయితే వచ్చారు.
ఓం సరస్వతి దేవి నమః.
అండ్ ఇక్కడ ఏంటి అంటే 365 డేస్, 365 రోజులు అక్షరాభ్యాసం చేస్తారంట. అమ్మవారి సన్నిధానంలో ఎలాంటి అంటే ఈ టైంకి చేయొద్దు, ఈ టైంకి చేయాలి అలాంటి ఏమీ నియమాలు లేకుండా 365 రోజులు అక్షరాభ్యాసం చేసుకోవచ్చని అక్కడైతే ఒక బోర్డు అయితే ఉంది.
ఇది మనకు మెయిన్ దేవాలయం అయితే. God bless you Babbi, Mona, Saraswati Devi blessings. ఏంటి?
మా వాళ్ళకైతే అమ్మవారి బ్లెస్సింగ్స్ వచ్చేసాయి. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న పిల్లలు ఇలా స్లేటు, పెన్సిల్, ఇలా ఫ్రూట్స్ ఇస్తూ ఉన్నారు.
ఇదిగోండి పిల్లలు అక్షరాభ్యాసం చేశాక ఇలా స్లేట్స్ ఇస్తారు కదా, అన్నమాట.
మిగిలిన పిల్లలందరికీ 5గురికి, 11 మందికి ఎంత పాసిబుల్ ఉంటే అంత అలా ఇస్తూ ఉన్నారు.
ఏం తీసుకొచ్చారు? అభిషేకం లడ్డువా?
అవును, 100 రూపాయలు.
ఎంతది? 100 రూపీస్. ఇదిగోండి అభిషేకం లడ్డు, జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి లడ్డు, మహాప్రసాదం. ఇప్పుడైతే మనము ఎక్కడికి వెళ్తున్నాం? శ్రీ మహాకాళి అమ్మవారి టెంపుల్ ఇది. ఇక్కడ మహాకాళి అమ్మవారి ఆలయం అంట. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా బాగుంది. ఈరోజు ఎక్కువ పబ్లిక్ కూడా లేరు.
మహాకాళి అమ్మవారిని అయితే దర్శించుకున్నాక ఇది అయితే మనకి సరస్వతి దేవి అమ్మవారి టెంపుల్ టాప్ వ్యూ అన్నమాట. మనకైతే అక్కడ నుంచి చూస్తే ఇలా కనిపిస్తూ ఉంది టెంపుల్ మొత్తం, గర్భగుడి ఇలా ఉంది. పబ్లిక్ అయితే అసలు ఏమి లేరండి, చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్ కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక గేటు, అదే హాల్ అన్నమాట. అక్షరాభ్యాసం చేసే పిల్లలందరికీ అమ్మవారి గర్భగుడి ఎదురుగా హాల్ లోపల అక్షరాభ్యాసం చేస్తున్నారు. మంత్రాలు కూడా వినిపిస్తున్నాయి కదా. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే మనకి ఫస్ట్ గోశాల అయితే వస్తుంది, శ్రీ గోకులం.
ఇదిగోండి గోశాల. పద నాన్న.
అండ్ ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మనకి వేదవ్యాస మహర్షి గుహ అయితే ఉంది.
మొబైల్ పడిపోయింది.
కొండపైన ఉంటుంది కదా గుహ.
ఇదిగోండి ఒక చేతిలో ఫ్రూట్స్, ఒక చేతిలో మొబైల్.
ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తూ ఉన్నాము.
గోశాలకి దారి ఇది. టెంపుల్.
ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట వేదవ్యాస మహర్షి గుహకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నవి.
రండి నాన్న, వ్యాసగృహం ఇది. ఏ రండిరా, ఏమైంది?
అండ్ ఎక్కువ దూరం కూడా ఏమీ లేదు, వెళ్ళొచ్చు ఎవరైనా ఈజీగా. ఈ బాసర స్టోరీ ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన స్టోరీ అయితే నేను చెప్తున్నాను. సాక్షాత్తు శ్రీమన్నారాయణ సంభూతుడైన శ్రీ వేదవ్యాస మహర్షి చేత ప్రతిష్ఠింపబడినదన్నమాట ఇక్కడ అమ్మవారు. దానికి కారణం ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. వేదవ్యాస మహర్షి మహాభారత యుద్ధానంతరం మనశ్శాంతి లభించక సకల బృంద సమేతుడై సకల తీర్థములు అన్ని తీర్థయాత్రలు తిరగడానికైతే బయలుదేరుతాడు.
పైకి
అలా తిరుగుతూ సంచరిస్తూ ఉండగా ఇక్కడ గోదావరి నది తీరానికి వచ్చాక ఇక్కడ తిరుగుతూ ఉండగా అమ్మవారు ఉంది అని గ్రహించి అమ్మవారిని స్తుతిస్తాడనమాట.
స్లోగా వెళ్ళు, స్టెప్స్ ఉన్నాయిగా
అప్పుడు అమ్మవారు అయితే వ్యాస మహర్షికి కనిపించి నా విగ్రహంని ఇక్కడ ప్రతిష్ఠించి పూజ చేయమని అడుగుతుంది.
బబ్బీ, స్లోగా రా నాన్న.
అప్పుడు వేదవ్యాస మహర్షి ప్రతిదినము గోదావరి నదిలో స్నానం ఆచరించి 3 ముష్టుల ఇసుకను తీసుకొచ్చి 3 చోట్ల ఉంచుతాడనమాట. కాలక్రమేణా ముగ్గురు మూర్తులుగా ఉద్భవించి శ్రీ వేదవ్యాస మహర్షి చేత సర్వాంగ సుందరముగా అయితే ప్రతిష్ఠింపబడుతుంది. శ్రీ వేదవ్యాస మహర్షి చేత ప్రతిష్ఠింపబడినందున దీన్ని బాసరగా పిలుస్తుంటారనమాట. అండ్ ఇక్కడ దగ్గర ఉన్న పర్వతంలో కుమారస్వామి తపస్సు చేసినందువలన దీనికి కుమారాచల పర్వతముని అని కూడా పేరు వచ్చింది. ఇది బాసర స్టోరీ నాకు తెలిసినంత వరకు. అలా వ్యాస మహర్షి చేత అమ్మవారైతే ప్రతిష్ఠింపబడినది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నదే వ్యాస మహర్షి గుహ. చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇప్పుడు మీకు వ్యాస మహర్షి గుహ చూపిస్తాను. 5 రూపీస్ టికెట్ ఉంది, అలో చేస్తున్నారు. ఇదే వ్యాస మహర్షి గుహ. అండ్ ఇక్కడ వాళ్ళు చెప్పారు ఇక్కడేనంట ముగ్గురు మూర్తులు అమ్మవారు వెలిసిన ప్లేస్ ఇది. ఫస్ట్ గుహలోకి వెళ్ళడానికి నాకు కొంచెం భయం వేసింది, అది మరీ ఇరుగ్గా ఉంది అనేసి.
ఇది వేదవ్యాస మహర్షి అంట పైన.
బట్ అలా ఏం లేదు, చూడ్డానికి అలా ఉంది కానీ చాలా ప్రశాంతంగా ఉంది.
చాలా ప్రశాంతమైన వాతావరణం.
ఏమి కాదమ్మా, 10 మెంబర్స్ అయినా కూర్చోవచ్చు వెళ్ళు అని అంటే ధైర్యం చేసి వెళ్ళా. నేను మా బాబు ఇద్దరం వెళ్ళామన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. వ్యాస మహర్షి గుహలో అయితే ఒక 10 సెకండ్స్ అలా కూర్చొని ప్రశాంతంగా బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చేసాము.
మా పిల్లలైతే ఎక్కడ జాతరకి వెళ్ళినా వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో నుంచి కాయిన్స్ తీసుకొచ్చుకుంటారు ఇవ్వడానికి అనేసి, ఇలా ఉంటారనేసి. కంపల్సరిగా మేము ఏం సర్దినా సర్దకపోయినా వాళ్ళు మాత్రం కిడ్డీ బ్యాంక్లో నుంచి అయితే కాయిన్స్ కంపల్సరిగా తీసుకొచ్చుకుంటారు. ఇక్కడ కాళ్ళు మొక్కుతా అని అంటుంటే మా వారికి కాళ్ళు మొక్కుతా అనద్దమ్మా, అడుగు ఇస్తాము అనేసి అంటూ ఉన్నాడు. ఇది బాసరలోని జ్ఞాన సరస్వతి దేవాలయం. ఇక్కడ మనకి టెంపుల్ వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయి, ఏసీ రూమ్స్ ఉన్నాయి, నార్మల్ రూమ్స్ కూడా ఉన్నాయి. పబ్లిక్ ఉన్నప్పుడైతే ఇవన్నీ ఫుల్ అవుతాయంట. బట్ ఈరోజు అయితే చాలా కూల్గా ఉన్నారు, జనాలు ఏమీ లేరు.
ఇక్కడ కూడా పెట్టిర్రు నాని దర్శనం.
సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం అయిపోయాక మళ్ళీ రిటర్న్ అయిపోయాం మేము. పబ్లిక్ ఏం లేరు కదా నాని, ప్రశాంతంగా అయిపోయింది దర్శనం అయితే.
చాలా అసలు నేను 2 టైమ్స్ మొక్కేస్తాను, 2 టైమ్స్ తీసుకున్నా.
మేము యాక్చువల్గా టైం ఎక్కువ అవుతుందేమో అనుకున్నాం, బట్ 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాం ఈజీగా ఒక 10 మినిట్స్లో అయితే. చాలా బాగుంది.
నార్మల్ డేస్లో వస్తేనైతే వన్ డేలో వెళ్ళేసి రావచ్చు మనము. అండ్ మేము మార్నింగే బయలుదేరిపోయాం కాబట్టి మాకు 11:30 వరకల్లా మొత్తం దర్శనం అంతా అయిపోయింది ప్రశాంతంగా.
గోదావరి
సో మనం టైం స్పెండ్ చేయడానికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మళ్ళీ రిటర్న్ అయిపోయాం కూడా.
వాటర్ బాగున్నాయి కదా నాని, కొన్ని
కరెంట్ వస్తుంది కదరా.
పబ్లిక్ మార్నింగ్ లేరు కానీ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం ఉన్నారు.
ఇదేనా ఎంత చూసింది?
మనం అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కోలేదా? అదిగో చూడు, అక్కడ అందరు కనిపిస్తున్నారా? కనబడట్లేరా?
ఇది ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్లో అయితే ఇన్ఫర్మేషన్ చాలానే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.